రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ నమస్కారం. మిత్రులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, గత 5 సంవత్సరాల నుండి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో జిల్లా మైనార్టీ అధ్యక్షుడిగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో సేవలు చేయడం జరిగింది. అదేవిధంగా రాయచోటిలో ఉన్న పెద్ద పెద్ద సమస్యలను గుర్తించి కాలువలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఈ స్కూల్ సమస్యలు కావచ్చు, మైనార్టీ పరంగా ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించే ప్రయత్నం చేసినాను. కొన్ని సమస్యలు పరిష్కరించబడ్డాయి కూడా. ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళిన వెంటనే కొన్ని సమస్యలు కూడా పరిష్కరించబడ్డాయి. కాబట్టి నాకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, మోసం చేసింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే రాయచోటిలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రాయచోటిలో 5 ప్రాంతాలు చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయి. కొత్తపల్లి, మహబూబ్ నగర్, ఆదిల్ నగర్, రాజుల కాలనీ, ఏజీ నగర్, ఇటువంటి కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ కూడా అభివృద్ధికి నోచుకోవడం లేదు. అక్కడ చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. సరిగ్గా కాలువలు లేవు, సరిగ్గా రోడ్లు లేవు, కరెంటు వసతి కూడా లేదు. ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీలలో ఇప్పటికీ కూడా నీటి సౌకర్యం లేదు. ఇవన్నీ చూసి నా మనసు చలించిపోయింది. దీనిపైన నేను ఎన్నో పోరాటాలు చేశాను, ఎన్నో కార్యక్రమాలు చేశాను. కానీ మనం ఏం చేయలేం, మన ప్రభుత్వం లేదు కాబట్టి నేను ఏమీ చేయలేకపోయాను. కాబట్టి ఈసారి మీ ముందరికి స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నిలబడబోతున్నాను. కాబట్టి మీరందరూ నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుచున్నాను. మీ గుండెల్లో నాకు కొద్దిగా స్థానం ఇవ్వండి. రాబోయే 5 సంవత్సరాల్లో మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకొని సేవ చేస్తాను. రాయచోటిలో ఏ సమస్య లేకుండా నేను చేస్తాను. ముఖ్యంగా ముస్లిం సోదరులకు కోరడం ఏమిటంటే, మన రాయచోటిలో అత్యధికంగా ముస్లిం ఓట్లు ఉన్నాయి. కానీ ఇంతవరకు మన ముస్లిం సమాజంలో ఒక నాయకుడు కాలేకపోతున్నాడు. దీనికి కారణం ఏంటి? ఎందుకు కాలేకపోతున్నాం? మనం ఎందుకు చట్టసభల్లో అడుగు పెట్టలేము? ఎందుకు పెట్టకూడదు? ప్రయత్నం చేస్తాం. ముస్లిం సోదరులు అందరూ నన్ను సహకరిస్తారని చెప్పి ఆ దేవుని పైన ఆశలు పెట్టుకొని, మీ పైన ఆశలు పెట్టుకొని మీ ముందరికి వస్తున్నాను. కాబట్టి మీరు ఆశీర్వదించండి. ఈసారి నన్ను ఆశీర్వదించి అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించండి. ఖచ్చితంగా ఈ నెల 18వ తేదీ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఖచ్చితంగా నేను స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేస్తాను. మీ ముందరకు వస్తాను. రాయచోటిలో ఏ సమస్య లేకుండా చూస్తాను. మైనారిటీలు చాలా వెనుకబడి ఉన్నారు. మన రాయచోటిలో మైనారిటీలు చాలా వెనుకబడి ఉన్నారు. ఇది ముఖ్య అంశం. గత ప్రభుత్వాలు మాకు ఇచ్చిన హామీ 4 ఎకరాల భూమి ఇంతవరకు అప్పచెప్పలేదు. దానిపైన నాది ప్రధాన పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా నేను సాధిస్తాను. దానిపైన నా పోరాటం ఉంటుంది. అదేవిధంగా ముస్లింలకు ఏ సమస్య వచ్చినా కూడా అండగా నిలబడి నేను పరిష్కరిస్తాను. కాబట్టి నన్ను ఆశీర్వదించాలని చెప్పి రాయచోటి నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ నమస్కరిస్తున్నా. జై హింద్.